నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. పుంగనూరులో ధర్మ పోరాట సభ విజయవంతంగా నిర్వహించారు. వేలాది మంది భారత చైతన్య యువజన పార్టీ గొంతుతో ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దిరెడ్డి అడ్డుకున్న సభని ఈరోజు విజయవంతంగా పుంగనూరు గడ్డ మీద నిర్వహించడం జరిగింది. ఇక ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడికి కూడా సాధ్యం కానిది రామచంద్ర యాదవ్ గారు పుంగనూరు గడ్డ మీద సభ నిర్వహించి తన సత్తా చాటారు. రామచంద్ర యాదవ్ తమ నాయకత్వ లక్షణాలను మరొక్కసారి నిరూపించారు. The great leader RCY అనిపించుకున్నారు. ఇక ఈ సభను ఉద్దేశించి పలువురు నాయకులు ప్రసంగించారు.
మరి ఎప్పుడెప్పుడు అని మీరు అంతా ఎదురు చూస్తున్నారండి, మన రామచంద్ర యాదవ్ గారు ఎప్పుడు మాట్లాడతారని. మరి వారికి ముందుగా మన పార్టీ కార్యకర్తల్లో ఒకరైన ముఖ్యులైన శ్రీ పాల రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పాల రమేష్ గారు.
బీసీవై పార్టీ కార్యకర్తలు, యుద్ధ సైనికులు ప్రతి ఒక్కరూ స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇటువైపు ఉన్న ప్రతి ఒక్కరూ, మనం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక యుద్ధం చేయడానికి వచ్చాం. ఈ ఎండ ఒక లెక్కన ప్లీజ్ ప్రతి ఒక్కరూ స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎండకే భయపడితే రాబోయే రోజుల్లో యుద్ధమే చేస్తున్నాం రాక్షసులతో. ప్లీజ్ అందరూ స్టేజ్ ముందుకు రావాల్సింది కోరుతున్నాం. ఇటువైపు ఉన్న ప్రతి ఒక్కరూ, ఇటువైపు ఉన్న ప్రతి ఒక్కరూ, కుడివైపు ఉన్న ప్రతి ఒక్కరూ స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ దయచేసి, ఎండ కూడా తగ్గిపోయింది మన కోసమని మీరందరూ ముందుకొస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్లీజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేజ్ వెనుక వైపు ఉన్న వాళ్ళు, స్టేజ్ కుడి వైపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ లెఫ్ట్ సైడ్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఇట్లా ముందుకు రావాల్సింది కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి దయచేసి కోరుకుంటున్నాను, స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోవాలి. బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న బీసీవై ప్రతి నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు రామచంద్ర యాదవ్ అన్న తలపెట్టిన ధర్మ పోరాట సభకి నేను సైతం అంటూ ప్రతి పల్లె నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి అనేక మంది ఎస్ రామచంద్ర యాదవ్ అన్న ధర్మ పోరాటంతో మేము కూడా కలుస్తాం, ఈ రాక్షసులతో పోరాడతాం, మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, పోలీసులను అడ్డు పెట్టుకొని ఎన్నిసార్లు మీరు ఆపాలనుకున్నా ఇంకా మీ వల్ల కాదు. మేమందరం ఒక్కటయ్యాం, బహుజనులందరూ ఒక్కటయ్యాం, రాజ్యాధికారం సాధిస్తాం, ఈ రాక్షస బాలను ఎదుర్కొంటాం, ఈ రాక్షసులతో యుద్ధం చేయడానికి సిద్ధం, మేమందరూ సిద్ధం, మీకు సమాధి కట్టడం సిద్ధం. ఇక్కడ నుంచి మీరు అనుకుంటున్నారు అన్నదమ్ముల మధ్యలో కొట్లాట్లు పెట్టి, కులాల మధ్యలో కొట్లాట్లు పెట్టి, పల్లెల్లో ప్రశాంతంగా లేకుండా ప్రతి ఒక్కరిని వైషమ్యాలతో మీ పనికి మాలిన వెధవలని పల్లెల్లో ఒక్కొక్కరిని తయారు చేసి వాళ్లతో మనశ్శాంతి లేకుండా కనీసం అన్న పండగకు పిలిస్తే తమ్ముడు పోలేని పరిస్థితికి తెచ్చిపెట్టినారు. పల్లెలను ప్రశాంతంగా లేకుండా అక్క తమ్ముణ్ణి పండగకు పిలిస్తే కూడా పోనీయకుండా మీ వాళ్ళని పెట్టి ఒక్కొక్కరు కనీసం పాపాలు మీరు చేస్తున్న ఒక్కొక్క పాపము 100 సంవత్సరాలు శిక్ష వేసిన మీకు పోవి. పల్లెల్లో ప్రశాంతంగా లేకుండా పాల రైతుల్ని, యువతుల్ని, కనీసం ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి యువకుణ్ణి గంజాయికి అలవాటు చేసి రౌడీలుగా, గూండాలుగా మార్చేస్తున్నారు మీరు. మీకు ఖచ్చితంగా ఒక్కొక్క యువకుడు ఈ రోజు మీతో యుద్ధం చేయడానికి సిద్ధమైనాడు. మీ కుట్రలేమో, మీ కుతంత్రాలేమో ఈ రోజు ప్రతి యువకుడికి, ప్రతి రైతుకి, ప్రతి అక్కకి, ప్రతి తమ్ముడికి అర్థమైంది. మీరేమో ఇప్పటిదాకా ఎన్నిసార్లు ఇక్కడ మీటింగ్ పెట్టాలనుకున్నా అనవసరమైన విషయాలతో, అర్థం లేని వ్యవహారాలతో పోలీసులు అడ్డు పెట్టుకొని ఎన్నిసార్లు మీరు అడ్డుకుంటారు. మీరు చేసే ఒక్కొక్క కుట్రకి ప్రజలు ఉమ్మేస్తున్నారు మీ మొగాల పైన. కనీసం సిగ్గు లేకుండా, కనీసం సిగ్గు లేకుండా మీరు ఇంకా తలెత్తుకొని రోడ్లోకి వస్తే రాబోయే రోజుల్లో వాళ్ళు ఉమ్మే ఉమ్ములకి మీరు కొట్టుకుపోతారని చెప్తున్నాను. ఈరోజు కనీసం మానవుడు మనిషి జన్మెత్తిన ఎవడైనా సరే మీరు చేస్తండి ఈ అసహ్యమైన పనులకి రాష్ట్రం మొత్తం పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న ఈ మంత్రి మనిషి అని అడుగుతున్నారు ఈరోజు రాష్ట్రం అంతా.
కనీసం సాధారణ వ్యక్తికి కూడా ఇన్ని కుట్రలు కుతంత్రాలు తెలియవే. ఒక్క బ్యానర్ కట్టుకుంటే కూడా మీరు రాత్రిలో నిక్కర తెలుపుకుంటున్నారు. సిగ్గుందా మీకు? మీకు అసలు ఆ యోగ్యత ఉందా? నేను పెద్ద ఆయన, నేను పెద్ద ఆయన అని చెప్పుకుంటున్నారే, కనీసం ఆ పదానికన్నా విలువ తెలుసా? అసలు విలువలు ఉన్నాయా? ఏ మాత్రం విలువలు లేని రాజకీయ నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే ఇక్కడ ఉన్న ఈ మంత్రి. రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసేశారు. కనీసం ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడు ఈ నరకాసురుడు పోతాడా, దీపావళి ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. అది చాలా దూరంలో లేదు, దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా నిజమైన దీపావళి ఇక్కడ జరుగుతుంది. ఈసారి 24 ఎన్నికలు ఈసారి జరిగే ఈ పోరాటంలో ఎన్నికలలో ఖచ్చితంగా వైసీపీ పార్టీ భూస్థాపితమైపోతుందని చెప్తున్నాము. 100కి 100 పాళ్ళు ఓటమంటే తెలియని నీకు ఓటమి ఎలా ఉంటుందో చూపిస్తాం. ఖచ్చితంగా నిన్ను ఇంట్లో కూర్చొని పెట్టడం న్యాయం, నువ్వు బయట ప్రపంచంలో తిరగడానికి సిగ్గు పడడము న్యాయం. జరిగి తీరుతుంది. ఇది మాత్రం 100కి 100 పాళ్ళు. నీవు ఓటమి కోసం ఎదురు చూస్తుండో, నీ కోసం రామచంద్ర యాదవ్ గారి విజయం కోసం విజయకేతం ఎగరవేస్తాం. ఖచ్చితంగా ఈ ఎన్నికలలో నువ్వు ఓడిపోవడం ఖచ్చితంగా 100కి 100 రూపాయలు జరిగి తీరుతుంది. Thank you.